హలో ఎవ్రీవాన్, మీరందరూ శనగపప్పు వడలు తినే ఉంటారు. సో ఒక్కసారి పెసరపప్పుతో వడలు చేసుకొని తినండి. తినిన వెంటనే వారే వా అంటారు, అంత రుచిగా ఉంటాయి. చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే ఉంటుందండి. ఒక్కసారైనా ఈ రెసిపీ ట్రై చేయాల్సిందే. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఇది ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఒక కప్పుతో పెసరపప్పుని శుభ్రంగా ఒక 3 సార్లు కడిగిన తర్వాత ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. సపోజ్ మీరు తెల్లారి టిఫిన్ కంటే బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తే నైటే నానబెట్టేసుకోండి. ఈవినింగ్ స్నాక్ అనుకోండి మార్నింగే నానబెట్టేసుకోండి. అంటే ఒక 5 గంటలు నానితే సరిపోతుంది. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పు నుంచి ఒక 40% పప్పు తీసుకొని పక్కన పెట్టేసుకోండి, అంటే వేరే గిన్నెలో వేసేసుకోండి. ఈ రిమైనింగ్ 60% పప్పును చూసారా, ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ పప్పు అంతా వేసుకోవాలి. అలాగే ఒక 3 ఇంచు అల్లంని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 4-5 వెల్లుల్లి, ఒక 2-3 పచ్చిమిరపకాయలు. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని మీరు మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా చేసుకోవాలన్నమాట. సో మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో ఇదంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పప్పు తీసుకొని పక్కన పెట్టుకున్నాం చూసారా, ఆ పప్పు అంతా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత బియ్యం పిండి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. సపోజ్ మీ బ్యాటర్ కొంచెం లూజ్గా ఉందనుకోండి, బియ్యం పిండి మీరు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదనుకోండి 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పిడికిడు కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 ఉల్లిపాయలు మీడియం సైజువి సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, ఉల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ అంత పసుపు, తగినంత ఉప్పు, ఒక 1 టీ స్పూన్ కారం. కారం మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చండి, మీకు కొంచెం స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోండి. అలాగే 1 tea spoon garam masala, 1 table spoon ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోవాలి. మీకు బ్యాటర్ కొంచెం థిన్గా అనిపించి పలాచగా ఉంది అనిపిస్తే మీరు బియ్యం పిండి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా బాగా కలిపిన తర్వాత మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా థిక్గా ఉండాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా వడ ఎలా చేస్తారో అలా చేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చిందనుకోండి ఇంకా మీరు బియ్యం పిండి యాడ్ చేయక్కర్లేదన్నమాట. ఇప్పుడు ఆ కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వడల్ని ఫ్రై చేసుకోవాలి. సో ముందే నేను ప్లేట్లోని ఉండల్లాగా చుట్టుకొని రెడీగా పెట్టేశానండి, ఎందుకంటే ఈజీగా ఉంటుంది ఆయిల్లో వేయడానికి. అంటే అప్పుడప్పుడే మీరు వడలు చేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. మీరు చిన్న చిన్న ముద్దలు తీసుకొని చేయడం కొంచెం లేట్ అవుతుంది కదా, ఇలా ప్లేట్లో మీరు వండలు చేసుకొని రెడీగా పెట్టుకున్నారనుకోండి, వెంట వెంటనే వడలు చేసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు. సో ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి. ఒక్క నిమిషమైనా అర నిమిషం తర్వాతే మీరు ఇటు అటు టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకండి. హై ఫ్లేమ్లో ఉంచారనుకోండి కలర్ చేంజ్ అయిపోద్ది, కానీ లోపల మాత్రం కుక్ అవ్వదనమాట. సో మీడియం ఫ్లేమ్లో చక్కగా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో మంచి కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు జాలిగడ్డ తీసుకొని అందులో వేసుకొని ఒక్క సెకండ్ అలా పొయ్యి పైన పెట్టండి, అంటే కడాయి పైన పెట్టండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. తర్వాత తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీదైనా లేదనుకోండి నార్మల్ ప్లేట్లోనే వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది పెసరపప్పుతో వడలు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందా అని. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అండ్ ఈ వడలు చేసినప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి, అవి నంచుకొని తింటే భలే ఉంటుందండి. ఈవినింగ్ అయితే ఈ వడలు టీతో పాటు తింటే భలే ఉంటుందండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.